Hi guys, welcome back to my channel pretty harshu. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటంటే హర్షు వాళ్ళ పెద్దమ్మ వస్తుంది, అంటే మా అక్క. సో తనకి తెలియదు అన్నట్టు, అసలు తనకు చెప్పలేదు, సర్ప్రైజ్ చేద్దామని. ఎంత స్థిరంగా ఫోన్ చూస్తూ కూర్చుంది. సో తను వచ్చేసింది, ఒక్కసారి సర్ప్రైజ్గా ప్లాన్ చేద్దాం. హర్షు ఒకసారి బయటికి ఉందా, ఎవరు వస్తారో చూద్దాం. ఎవరా చూద్దాం చూద్దాం. అట్లా చూడు, ఒక్కసారి చూడు, దిగు. చూసారా? వెళ్ళు ఒకసారి, పో పో, మెల్లిగా మెల్లిగా.